ఆ గౌరి గౌరీ కాంప్లెక్స్ పర్మిషన్లు పర్మిషన్ లో గవర్నమెంట్ ఇచ్చిన మాది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు మరి వాడు జూనియర్గా ఆపిస్తున్నాంటు ఎందుకు కానీ మరి ఏ నాకే హా నాకోసమే కదా ఏ అవసరం లోకేషన్ తెచ్చి పెట్టుకున్నాను దాంట్లో ఆ విషయం అయితే మనం అయితే ఆపేట మీద ఎట్లా చేపిస్తారు నువ్వు కార్ కి నేను ఎవరైనా చేపించాక స్టైర్ ఆయిడ్ వేస్తున్నారు సినిమా ది వేపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదు నా స్టేర్ ఆయిడ్ సినిమా వేస్తాను పర్మిషన్ లేదు కదా ఎట్ చేపిస్తావు నువ్వు నేను ఎవరన్నా వేయించేకి నాకు సంబంధం లేదు సరే వావ్ బుగ్గేపిస్తుంది కాన మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నా నాడు సినిమా ఆడదు సినిమా ఆ르దు అన్న సినిమా ఆ르దు ఇప్పుడు ఓకేనా మనం అందరం మొదలు లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్కా సినిమా ఆ르దు ఆడు సినిమా ఓకేనా ఆడు సినిమా మనమేం చేస్తున్నా ఆడకపోతే ఆడకపోలేదు ఆడదు నా నాకు తెలియకుండా ఎట్లా సినిమా మనమేం దాంట్లో ఏం లేవు మనకేం మనకేం సంబంధం మనం సినిమా నేను ఎమ్మెల్యే అనంతపురం ఎమ్మెల్యే నేను ఏమన్నా ఏమన్నా ఇల్లనా ఆడదు ఆడదు సినిమా ఆడదు బుక్క పక్క సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గాట్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరికే ఉంటామా ఏంది మనకేంది ఏంది ఆడదు సినిమా సినిమా ఆడదు